అలా నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోయే రోటీస్ని అయితే ఈరోజు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వెరీ క్రిప్సీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఎలాంటి కర్రీస్ కూడా అవసరం లేదు, ఓన్లీ పెరుగుతో నంచుకొని తినేసేయచ్చు ఫ్రెండ్స్. ప్రిపరేషన్లోకి వెళ్తే బియ్యం పిండిలో ఉప్పు, కారం, జీలకర్ర, వాము, కరివేపాకు, తెల్ల నువ్వులు, శనగపప్పు, పెసరపప్పు వీటి రెండింటిని వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే పల్లీలను ఫ్రై చేసి పొట్టు తీసి కచ్చాపచ్చాగా దంచుకొని ఆ పౌడర్ని అయితే మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పప్పుల పొడిని కొద్దిగా వేసుకోవాలి. పప్పుల పొడి వేయడం వలన స్మూత్ గా నోట్లో వేసుకొని కరిగిపోయే టేస్ట్ అయితే వస్తుంది. ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనం రొట్టె తట్టినప్పుడు విరిగిపోకుండా వేడి నీళ్ళని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని పిండిని అయితే బాగా జిగుటొచ్చేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ కూడా, ఆకుకూరలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి తురిమితే కనుక మనకి రొట్టె అనేది పగలకుండా వస్తుంది. లేకపోతే కోసి వేసినట్లయితే రొట్టె అనేది చేయడానికి రాదు కదా ఫ్రెండ్స్. అందుకనే క్యారెట్ తురుము, దోసకాయ తురుము, పచ్చి కొబ్బరి తురుము వేసాను. మీకు ఇష్టమైతే పాలకూరను సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, తోటకూరను వేసుకోవచ్చు, బీట్రూట్ ను తురిమి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర ఈ మూడు వెజిటేబుల్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ మూడు వెజిటేబుల్స్ వేసి కలిపాను. ఆకుకూరలు ఎక్కువగా వేస్తే మా పిల్లలు అయితే ఇంకా ఇష్టపడరు. జిగుట వచ్చేలా పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని రోటీలో మనం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వెరీ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కాల్చుకున్న తర్వాత మనము పప్పుల పొడి చల్లుకొని కూడా తినేసేయచ్చు ఫ్రెండ్స్. వెరీ టేస్టీగా ఉంటుంది. కాల్చుకోవాలి, డీప్ ఫ్రై చేసే అవసరం లేదు. చాలా మంది దీన్ని sarvapindi, కారం రొట్టి అంటుంటారు, వెజిటేబుల్ roti అని కూడా పిలుస్తారు. ఇది స్నాక్స్ గా తినడానికైనా బాగుంటుంది. అలాగే మనము టిఫిన్ లో కూడా తీసుకోవచ్చు. ఇందులో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ కూడా ఉంటాయి. ఈ roti తీసుకోవడం వల్ల మనకి విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్, అలాగే మనకి ప్రోటీన్స్ కూడా అందుతాయి. పప్పు దినుసులను నానబెట్టి యూజ్ చేస్తున్నాం కాబట్టి, నువ్వులను యూజ్ చేసాం కాబట్టి కాల్షియం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నార్మల్ గా ఓన్లీ బియ్యం పిండితో చేసుకుంటే కనుక మనకి ఒక రెండు తిన్నా కూడా స్టమక్ అనేది ఫుల్ఫిల్ అవ్వదు ఫ్రెండ్స్. కాకపోతే ఇందులో మనం వెజిటేబుల్స్ యాడ్ చేసాము, అలాగే దినుసులను యాడ్ చేసాం కాబట్టి తొందరగా స్టమక్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, త్వరగా ఆకలి కూడా వేయదు. అన్ని న్యూట్రిషన్ వాల్యూస్ అయితే ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్. వెరీ హెల్దీ కూడా, ఎందుకంటే మనము డీప్ ఫ్రై చేయము. ఒకసారి roti వేసుకున్న తర్వాత roti రివర్స్ లో వేస్తాం కదా, అది వేడెక్కిన తర్వాత వాటర్ అయితే మనం పూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వాటర్ పూసుకోవడం వల్ల roti అనేది బాగా పొంగుతుంది. బియ్యపిండిని వెజిటేబుల్స్ వేసి కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని కలిపి పెట్టేసుకుంటే రెడీ చేసేది త్వరగా అయిపోతుంది. వెరీ టేస్టీగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మీకు ఎలాంటి రోటీస్ అంటే ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎలా ప్రిపేర్ చేస్తారనేది కామెంట్ చేయండి. ఇందులో ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఆనియన్స్ అంతగా ఇష్టపడరు, అందుకే ఆనియన్స్ అయితే యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇచ్చి వెళ్ళండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. roti ఎలా ఉందనేది కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.